Hello friends, welcome to my channel. Nenu mi ammulu. అందరికి హ్యాపీ దీపావళి ఫ్రెండ్స్.
ఈరోజు మన దీపావళి, రేపు దీపావళి.
ఈ రోజు రేపని కాదు, మనం రేపు వీడియో అప్లోడ్ చేస్తున్నాం కాబట్టి సో అందరికీ ముందుగా హ్యాపీ దీపావళి ఫ్రెండ్స్. సో ఈరోజు బ్లాగ్ వచ్చేసి ఏంటంటే మేమైతే పటాకులు కొనుక్కోనికైతే పోతున్నాం.
మేమైతే బాగా
సో అందుకని ఇప్పుడైతే మా మమ్మీని అయితే అడుగుతుందంట మా హాని. సో మా మమ్మీని అయితే అడిగి పైసలు తీసుకొని మంచిగా ఇన్ని పటాకులు కొనుక్కొని వచ్చుకుందాం ఫ్రెండ్స్ మనం, ఓకేనా
పైసలు ఇప్పుడు మా అమ్మ అయితే కాక పెట్టాలా పటాకీలు.
ఫ్రెండ్స్? మేమైతే ఇప్పుడే ఫంక్షన్కి పోయేసి వచ్చినాము, అందుకనే మా మేకప్లు అన్నీ ఇట్లనే ఉన్నాయి.
మమ్మీ పైసలు
ఇక పైసలు
పైసలు
హాయ్ ఫ్రెండ్స్, అందరికి హ్యాపీ దివాళీ.
పైసలు పటాకులు
పైసలు ఎందుకు? పటాకులు ఇక్కడ షాప్లో దొరుకుతాయి. పటాకులు ఎందుకు? రెండు కాకరపుల్ల డబ్బాలు తెస్తే మస్తు మీకు.
కావాలా?
కాకరస్ కొనుక్కొచ్చుకోరు గీడ షాప్లో.
ఏ చాలు. అరే మమ్మీ నాకు తెలియదు మమ్మీ, జల్దీ పైసలు, మేము పోవాలి, లేట్ అవుతుంది.
ఏ బాంబులు బాయ్స్ కాలుస్తారు, అబ్బాయిలు కాలుస్తారు, అమ్మాయిలు కాకరసే కాలుస్తారు.
ఏంది గర్ల్స్ కాలువద్దని రూల్ ఏం లేదు.
తోక పటాకి నేను ఎత్త పెడతా బిడ్డ మరి.
అవునా? పెడతావు పెడతావు
పండుకున్నప్పుడు నాకు కావాలి ఇప్పుడు.
ఏడ కొనుక్కొస్తావు మళ్ళీ పటాకులు?
ఏమో కదా.
ఏడగొడుక్కోస అంటున్నావేంది?
ఏంది
ఆడేదో అన్నావు కదా నువ్వే అన్నావు ఆడ.
ఏంది
వాళ్ళ పటాకుల దుకాణాలు లేవా?
ఏడా
వాళ్ళ మస్తు ఉంటాయి, షంటీలు ఉంటాయి,
మస్తు ఉంటాయి.
మరి కాకరపురం గిడ కొనుక్కొచ్చుకో, గిట్ల గిట్ల
చేపలు ఉంటాయి.
అదే కదా, కాకరస్ డబ్బాలు కొనుక్కొచ్చుకోర్రి.
గిట్ల.
100 రూపాయలు ఇస్తా, చెరొక 100.
చాలు, ఎవరు ముక్కులో పెట్టుకోవాలి?
100 రూపాయల 100 రూపాయలకి ఒకటి తోక పటాకి ప్యాకెట్ రాదు.
30 రూపాయలు తొక్కపటాకి ప్యాకెట్. 30 రూపాయలు, 30 రూపాయల అది తొక్కపటాకులు చేతులు కాలుతాయి, అన్ని కాలుతాయి. కాకర్స్ తెచ్చుకొని కాకర్స్ కాల్చుకోవాలి.
ఏం కలవు
మళ్ళీ ఎవరు తీసుకోపోవాలి మిమ్మల్ని?
ఏమవుతుంది
అమ్మో నేను రాను నీతో, నువ్వు నన్ను ఆట ఆడిస్తావు అమ్మా,
ఇది పోయినాక మళ్ళీ అది పోయినాక సతాయిస్తుంది. అది పోయినాక ఏదంటే అది తీసుకోవాల్సింది తప్పదిగా.
నన్ను ఆట ఆడిస్తుంది.
డాడీ? ఏం కాదు నడుర్రి.
లేకపోతే నొక్కకు
ఎట్లా పెడుతుంది, ఎట్లా పెడుతుంది
ఎట్లా?
మానం మళ్ళీపోతుంది ఇక తీసుకోవాలనుకో.
చూడు.
సరే కానీ దగ్గర 2000
చూపి మమ్మీ.
ఏంది నా తల్లే నాయమ్మనే 2000 అట.
2000 నీ తల్లిని నీ అమ్మని 2000.
2000లో ఏం లేవు.
అరే మమ్మీ లేట్ అవుతుంది మమ్మీ, పైసలు నాకు తెలియదు.
పైసలు పైసలు ఎంత?
ఇస్తలే.
నేను రాను మమ్మీ.
అరే డాడీ రావాలి, నేను గుంజుకొని పోతాను.
500కి మస్తు పటాకులు వస్తాయి. ఇగో మిర్చి పటాకులు తెచ్చుకోర్రి, 2 ప్యాకెట్లు పెడితే 100 రూపాయలకు 3 ప్యాకెట్లు.
అయ్యమ్మో
ఓ కార్తీక మాసం అయిపోయేంత వరకు కాల్చుకోవచ్చు.
నాకే 500
ఒకటి రీళ్ళు అది ఏమంటారు,
కాకర్స్ అట్లా ఇసురు కొడతారా? ఇగో అట్లా Ammulu ఆమెకు వద్దా, నువ్వు తీసుకోరా. 500 పండుగ చేసుకోరా, మస్తు పటాకులు తెచ్చుకో.
సాల్ పడ్డరు ఫ్రెండ్స్ మనం.
ప్లాస్టిక్ తుపాకీ ఒకటి, కుట్టు కుట్టు.
ఇంకేం చెరకు 500 ఇస్తున్నా. చూడు ఫ్రెండ్స్, 1000 రూపాయలకి ఎన్ని పటాకులు వస్తాయి ఫ్రెండ్స్? చెర 500 ఇస్తున్నా, ఇంకేంటి? 1000 రూపాయల పటాకుల కంటే ఎక్కువ కాలుస్తారా మీరు?
కాకరపుల్లలు కాకరపుల్లలు మస్తు వస్తాయి.
ఇంకా 500 మిల్లుకి ఇచ్చేసా.
నువ్వు ఇంకా మిగిల్చుకొస్తావా? అమ్మో, షాపుకి పోయినాక మిగిల్చుకొస్తావా ఇంకా?
అరే మమ్మీ, ఆమె ఉత్తి ఉంచుకోనికి అడుగుతుంది కావచ్చు. అరే డాడీ లేట్ చేయకు. అరే నువ్వు కావాలని లేట్ చేస్తున్నాడు, చీకటి అవుతున్నాడు.
పైసలు మిగిల్చుతారు మళ్ళా.
మేము నిన్నటి నుంచే పోదాం అనుకుంటున్నాం కానీ ఇక వీలు కాలే.
నిన్న పోదామంటే నిన్న ఏ ఇప్పుడే ఎందుకు
వీడియోకి పోయినాం నిన్న. ఫ్రెండ్స్ మేమైతే ఇప్పుడైతే బాంబులు కొనడానికి అయితే పోతున్నాం. నాడు ఇక ఫుల్ ఖుషి కాదు. పైసలు డాడీకి ఇచ్చినాం కదా. నాడు నాడు ఫైనల్గా మా డాడీని అయితే ఒప్పించేసి మేమైతే బాంబులు తీసుకునికైతే పోతున్నాం.
పోతున్నాం పోతున్నాం.
ఫ్రెండ్స్ షాప్ అయితే వచ్చేసిందంట. ఇవేనా
షాప్ అయితే కాదు, షాప్స్ అయితే వచ్చేసినాయి.
షాప్సా? అట్లా చూడండి ఫ్రెండ్స్, మొత్తం లైన్గా షాప్స్ అయితే పెట్టిర్రు. ఏడా తీసుకురా అని? ఏ హనీ హనీ గన్ను కొనుక్కుందామా?
కానీ ఎందుకే
అరే అవి ఉంటాయి చూడ చిన్న రోల్స్.
నువ్వే చిన్న పిల్లవా?
ఇక నువ్వే చెప్పాలి. నాడు ఆడదాకున్నాయి. నడు నేను ఎన్నో తన తీసుకుందాం. ఇక ఏడు వరకు తిప్పుతారు చూడరు ఫ్రెండ్స్. వీళ్ళు అయితే తిప్పే చెప్తారు నన్ను. ఎన్నో తను తీసుకుని అయిపోతే ఇక్కడ తీసుకుందాం దా. ఇక్కడ ఎక్కువ లేడు డాడీ. ఏంటి
మందరంటే బాంబులు మంచిగా వెళ్తాయి. సౌండ్ అప్
తీసుకోండి.
ఫ్రెండ్స్, ఆమె 1500 ఇచ్చింది, కానీ 2150 అయింది.
2000 అయినాయి. సో 2000 బాంబులు అయితే కొనుక్కున్నాం ఇక మేమైతే. చూడు ఎన్ని గణం ఉన్నాయో. నడు
రాకెట్స్ మేము కాలం మా డాడీ తీసుకుంది.
పా. ఇక ఇప్పుడైతే ఇంటికైతే వెళ్ళిపోతున్నాం. నడు కుషా. మేమైతే ఇంటికైతే వచ్చేస్తున్నాం. నడు ఇక
ఏమంటే
నడు, భయపడుతుంది మమ్మీ. 2000 అయినాయి.
500 డాడీ 2000 బాంబులు కొనుక్కొచ్చిర్రా?
పట్టుకో వీడోది వీడోది రాకెట్ ఏమన్నా నువ్వు
ఇక రాకెట్ తెమ్మన్నా
రాకెటా? నేనేం చెప్పలే.
డాడీ తీసుకొచ్చిండు, డాడీ తీసుకొచ్చిండు.
ఏమన్నావు?
రాకెట్
అందుకే ఆయన తెచ్చుకుండు కాబట్టి అందుకే నాకు 500 అయింది.
2000 బాంబులు అవి. చూపి ఇక ఏమేమి తెచ్చుకోర్రు.
అయితే ఎన్ని కూడా బాంబు అయితే కొనుక్కొచ్చుకున్నామా. ఇవైతే రాకెట్స్.
నీ ఫేస్లోనే కనిపిస్తుంది చూడండి ఫ్రెండ్స్, మా అని ఫేస్లో ఎంత హ్యాపీనెస్ కనిపిస్తుందో.
వా
Ammulu కి అంత ఇది ఉండదు కానీ Ammulu ఆనికైతే బాగా ఇష్టం బాంబుల పిచ్చి.
ఎందుకు నాకు కూడా ఇగో గిన్ని
అయ్యో చూడు,
రాకెటా
ఇగో ఇవి
ఇవి నీకు రెండు, నాకు రెండు.
ఇగో నీకు అరే అవును పంచుకున్నాడు కరెక్ట్ అని ఇప్పుడే ఇక అంతే.
ఇప్పుడే పంచుకుంటురా ఏంది? నాకు రెండు నీకు రెండు అని అంతేనా?
ఇగో
నువ్వు 500 తెచ్చుకుంటావు కదరా, మరి 2000 ఎందుకు పంచుకుంటుర్రా?
ఇక నాకు రెండు, అక్కకు రెండు, నీకు ఒకటి.
5 వచ్చినాయా?
5 వచ్చినాయి,
ఇవి రాకెట్లు ఎన్ని వచ్చినాయి? 10 వచ్చినాయా?
10 వచ్చినాయి. మేము కాలం రాకెట్.
ఎందుకు కింద కాలిస్తే పైకే ఉరికే అది.
ఇది ఉండండి, నేను కాల్సా. ఈ పెన్సిల్ ఇది ఇంకోటి తెచ్చుకుంటా అయిపో.
హాఫ్ హాఫ్ కాల్చుకుంది కాల్చుకుంటప్పుడు.
ఇవి తాళ్ళు,
మా అని ఆశ ఫ్రెండ్స్, మేము గిట్లా బాంబులు తెచ్చుకోవాలి, ఎక్కువ తెచ్చుకోవాలి, కాల్చాలి అని మా అని ఫుల్ ఆశ మానికైతే.
ఇవి తాళ్ళు,
తాళ్ళు అవి చేసాం.
భూచక్రాలు. ఎందుకు అవేంటిరా? ఆహా. ఇది చూపి. కాకసా?
తోక పటాకులు.
ఎన్ని ప్యాకెట్లు తెచ్చిర్రు తోకపడకలు?
నాలుగు వేసుకున్నామే.
మూడే అన్న.
మమ్మీ
అవన్నీ కాలుస్తారు, అవన్నీ చేసి పెద్దవా?
అవి నేను వద్దే వద్దన్న అవి.
మమ్మీ నువ్వేమన్నా?
నేను ఒక్కటి తెమ్మన్నా.
ఆల్రెడీ ఉన్నాయి.
నేను కాలుస్తా, నాకు ఇవి కాల్చుడు ఇష్టం.
నేను కలుసా, నేను కూడా కలుసా.
నేను కూడా కాలుస్తా, నేను రెండు కాలుస్తా.
నేను కూడా
సరే చూడు ఫ్రెండ్స్, మా వాళ్ళు అయితే ఎన్ని పడక గవేం తెచ్చిర్రు మళ్ళా?
లక్ష్మీ బాంబ్ నేను కాలుస్తా.
డాడీ
నువ్వు లక్ష్మీబాబులు కలుస్తావా?
నేను కూడా కలుసా.
కాల్చిన
ఇంకా నయ్యం.
ఒకటే వచ్చింది సరే.
ఒకటే వచ్చింది.
ఏమైతుంది కలుస్తా?
రెండు రెండు కాలుస్తా, నువ్వు రెండు.
అవి అక్కడ ఉన్నప్పుడు అంటుకునే అనుకో పట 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 అంటనే ఉంటాయి.
ఏం కాదు.
ఏం కాదు.
భూచక్రాలు. ఆ డబ్బాలే, భూచక్రాలు డబ్బాలు వేసి అవి ఇట్లా పాము పిల్లలా? ఆహా. చూపి ఒకసారి. కింద వేసి పెట్టేటియా? ఇంకిన్ని తెచ్చుకోపోయిర్రా? దీపావళి సందడి మొత్తం మీ ఇంట్లోనే కనిపిస్తుంది ఇక, మీ దగ్గరనే కనిపిస్తున్నట్టుంది ఇక.
ఒక ఫోటో తీసాయి పట్టుకోరు ఇంకా.
ఓకే ఫ్రెండ్స్, ఇక అందరికీ మరొకసారి దీపావళి పండుగ శుభాకాంక్షలు ఫ్రెండ్స్.
బాంబులు కొనుక్కుందా లేదా కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
కామెంట్ చేయర్రి.
సో మేమైతే పెద్ద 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 బాంబులు గిన్నె
దీపావళి అయితే మీరు అందరికి ఇట్లా మంచిగా సెలబ్రేట్ చేసుకోండి. చిన్నపిల్లలు అయితే చాలా జాగ్రత్తగా ఉండుర్రి, చేతులు కాల్చుకోకుండా, బట్టలు కాల్చుకోకుండా జాగ్రత్తగా సేఫ్గా దీపావళి సెలబ్రేట్ చేసుకోర్రి.
ఓకేనా ఫ్రెండ్స్, ఇది మా ఈ రోజు బ్లాగ్ అయితే. Bye friends.
Bye friends.